సంతోషం సార్, మీకు స్వాగతం. Over to Solomon.
All right. Children, how many of you guys like the skit?
అందరికీ ఇష్టమే.
You have found favor with God. You will be with the child, and you will call him Jesus. And you will give birth to a son and carry the child.
How can this be? The angel of the Lord appeared to me and told me that I would be the mother of Jesus.
Today, in the town of David, a Savior is born to you. You will find a baby. They opened their treasures and presented him with gifts of gold, frankincense, and myrrh.
Star is born. It's a new star. We have never seen it before. It says that he's going to die for all our sins. Let's go and visit the king.
Merry Christmas and a Happy New Year.
And children affected by challenges like working women, students, and those in the years. Our council established in 1956, newest women and girls. Our counseling centers have made a significant impact. Training Institute. Since 1990, we have under the presidents of
ఒక విజన్, మిషన్ కలిగి అదే లెగసీని ఇక్కడున్న స్త్రీలు, తర్వాత పిల్లలు అందరూ కూడా క్యారీ చేస్తూ అనేక ప్రోగ్రాల్లో పాల్గొంటున్నారు. YWCA specially women empowerment and children empowerment చేస్తూ ఉంది. తర్వాత డిస్ట్రెస్డ్ ఉమెన్, తర్వాత medical camps, HIV children, orphan చిల్డ్రన్కి, తర్వాత హోమ్ ఫర్ the age విడోస్కి, వీళ్ళందరికీ కూడా మేము ప్రతిసారి హెల్ప్ చేస్తూ ఉంటాము. తర్వాత YWCA నుంచి specially legal and advocacy programs మేము చాలా చేస్తున్నాము. అడ్వకసీ ప్రోగ్రామ్స్ వచ్చి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో లీగల్ ఎయిడ్ కానీ ఉమెన్ డిస్ట్రెస్లో ఉన్న వాళ్ళకి, తర్వాత అబండన్ ఉమెన్కి, తర్వాత పోలీస్ ప్రొటెక్షన్ కొరకు పంపించే ఉమెన్కి మేము YWCA shelter ఇచ్చి లీగల్ ఎయిడ్ ఫ్రీగా మేము స్టార్ట్ చేసాము. దీని ద్వారా ఎంతోమంది స్త్రీలు, తర్వాత పిల్లలు, అనాథ పిల్లలు లాభం పొందారు. అలాగే మేము అవుట్ రీచ్ కూడా ఉంది YWCA నుంచి, disaster camps, flood relief camps. తర్వాత మేము కొన్ని ఏరియాస్లో ఏదైనా జరుగుతుంది అన్నప్పుడు ఇమ్మీడియట్లీ మేము YWCAని అక్కడికి పంపించేసి మేమంతా అక్కడ స్త్రీలకు స్పెషల్గా స్త్రీలకు మేము సహాయం చేస్తాము. బట్టలు పంపిణీ, రేషను, తర్వాత వాళ్ళకి ఏది కావాలనో అది మేము ఇప్పిస్తూ ఉంటాము. మెయిన్ మేము కోవిడ్ టైంలో స్పెషల్గా YWCA ఇక్కడ హాల్లో కోవిడ్ సంబంధించి మేము వాళ్ళకి లేని వాళ్ళకి, బిలో పావర్టీ వాళ్ళకి, తర్వాత ఈవెన్ మంచి వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో కూడా చాలా స్ట్రగుల్ అయిన విషయం మాకు తెలిసి ఇక్కడ అడ్వకేట్ సొసైటీ YWCA తరఫు నుంచి మేము రేషన్ అండ్ బట్టలు, దుప్పట్లు మేము పంపిణీ చేశాము. అదే కాకుండా కోవిడ్ టైంలో ఇదే హాల్లో మేము వ్యాక్సిన్ ప్రోగ్రామ్, లైట్ ఆఫ్ కళ్ళద్దాల ప్రోగ్రామ్ కూడా మేము గవర్నమెంట్ నుంచి, GHMC నుంచి, YWCA నుంచి కలిసి చాలా మందికి మేము కోవిడ్ వ్యాక్సిన్స్ ఇచ్చాం. మ్యారిటల్ స్టేటస్లో డిస్ప్యూట్స్ ఉన్న మ్యారిటల్ ఫ్యామిలీస్ కానీ వాళ్ళని ఇక్కడే మేము కౌన్సిలింగ్ సెంటర్ ఉంది, వాళ్ళకు ఫ్రీగా మేము పిలిచి కోర్టుకు వెళ్లకుండానే మేము ఇక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసేసి కౌన్సిలర్స్.